ఓం నమ శివాయ. కార్తీక మాసం ఈరోజు ఆణిముత్యం. కార్తీక మాసం శివకేశవులకు ప్రీతికరమైన మాసం. ఈ కార్తీక మాసంలో శివాలయాలు, విష్ణాలయాలు కార్తీక దీపకాంతులతో, పూజలతో కళకళలాడుతూ ఉంటాయి. రుద్రాభిషేకాలు, దీపదానాలు ఎక్కడ చూసినా భక్తులతో కళకళలాడుతూ ఉంటాయి శివాలయాలు, విష్ణాలయాలు. ఈరోజు మంగళగిరి శివాలయంలో కళ్యాణం జరుగుతుంది. శివపార్వతుల కళ్యాణం. శివపార్వతుల కళ్యాణం లోక కళ్యాణం కోసమే. భక్తులతో కిటకిటలాడుతున్న శివాలయం. కళ్యాణం తర్వాత అన్నదానం జరుగుతుంది. అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్పది. దీపదానం, అన్నదానం. కార్తీక మాసంలో శివుని కళ్యాణము చూసిన, దీపదానాలు చేసిన ఎంతో పుణ్యఫలం. శివకేశవుల నామస్మరణ సకల పాపాలు పోగొట్టుకునేందుకు శివకేశవుల నామస్మరణ చేయండి. ఏ పూజలు, వ్రతాలు, నోములు చేయలేని వారు రాత్రిపూట 11 నుండి 12 గంటలప్పుడు జాగరణ చేసి శివనామాన్ని, విష్ణునామాన్ని స్మరించండి. అన్ని పాపాలు పోయి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో సంతోషంగా జీవిస్తారు. అందరికీ ఆ శివానుగ్రహం కలగాలి. ఈ దేవాలయం మంగళగిరిలోని శివాలయం. శివాలయం ముందు పెద్ద శివుని విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అది వీడియోలో పెడుతున్నాను. అందరూ ఆ శివుని దర్శనం చేసుకొని తరించండి.
కనుల పండుగ, పుడమే వేదిక, శివ కళ్యాణ వేడుక.
వధువై పార్వతి, జంగముడై పతి, జగతిన జాతరే ఇది.
గగనం పందిరిగా, భువనం పల్లకిగా,
గగనం పందిరిగా, భువనం పల్లకిగా,
జరిగే కళ్యాణమే.
శంభో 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 శంకర.